ఐదవ రాశి సింహరాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
సింహస్యాధిపతి సూర్య. సింహసాధిపతి ఇప్పుడు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. సింహస్యాధిపతి సూర్య, సింహరాశికి అధిపతి సూర్యుడు. కానీ అటువంటి సూర్యుడు ద్వాదశంలో ఉన్నాడు. సింహరాశిలో కన్యలో కుజుడున్నాడు, ద్వితీయంలో కుజుడున్నాడు, ద్వాదశంలో రవి ఉన్నాడు, అష్టమంలో శని ఉన్నాడు. అసలే కోతి, దాన్ని సారాయి పోశాడు, పిచ్చెక్కింది. మూడు మూడు గ్రహాలే. అష్టమి ప్రాణకంటకుడు, ద్వాదశిలో ఉన్నటువంటి మరి సింహరాశికి ద్వాదశంలో ఉన్న రవి బుధుల వల్ల నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కుజుడు లగ్నంలో ఉండటం వల్ల అనేక రకాల, కేతువు లగ్నంలో ఉండటం వల్ల విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ద్వితీయంలో ఉన్నటువంటి కుజుడు వల్ల రోగాలు, వ్యాధులు, డబ్బు దండగా ఖర్చులు ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి పరిస్థితి పూర్తిగా చెప్పటానికి వీలుగానటువంటి బాధగా ఉంది. ఎట్లా అంటే రెండు ఉదాహరణలు చెప్పాలి. అసలే కోతి, సారాయి పోశారు, నిప్పంటించారు, పిచ్చెక్కింది. తర్వాత దరిద్రం పట్టింది, భార్య గర్భవతి, ప్రసవ వేదన పడుతుంది, చేతిలో రూపాయి లేదు, ఎక్కడో దూరంలో ఎక్కడో ఉన్నాడు. మరి ఆ కుటుంబం ఎట్లా బాగుపడాలి? అట్లాంటి పరిస్థితి సింహరాశి పరిస్థితి. ఈ సింహరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అయితే ఇది జూలై ఇరవై నాలుగు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. అందులో ఈ సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, పౌర్ణమికి ముందుగా వచ్చే చతుర్దశి శుక్రవారం ఈసారి వచ్చింది. శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అంటే పౌర్ణమి చతుర్దశికి ముందుగా వచ్చే శుక్రవారం, చతుర్దశికి ముందు వచ్చే శుక్రవారం చెబుతున్నారు. కానీ ఈసారి చతుర్దశితో కలిసి వచ్చింది శుక్రవారం. ఇది చాలా విశేషమైన శుక్రవారం. అన్ని శుక్రవారాలు కూడా లక్ష్మిని పూజించాలి. లక్ష్మి చంచలమైంది, లక్ష్మి స్థిరంగా ఉండేది కాదు. కాబట్టి శ్రావణ మాసంలో తెలంగాణలో ఈశ్వరార్చన చేస్తారు. ఈశ్వరుడు కూడా ఐశ్వర్యం ఇచ్చేవాడు. ఈశ్వరుడు ఇచ్చే ఐశ్వర్యం శాశ్వతంగా ఉండేది.
మరి ఎట్లా ఉంటుందంటే మనిషి పోయినా కూడా అతని యొక్క కీర్తి నిలబడే మంచి పనులు చేస్తారు. అటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. నీవు సంపాదించిన సంపాదనలో కుటుంబాన్ని కుటుంబాన్ని పోషించుకొని రేపనే రోజుకి నిలబెట్టుకొని ధర్మమైన మార్గంతో సంపాదించుకుంటూ కీర్తి వచ్చే మంచి పనులు చేయటానికి ఇచ్చేవాడు ఈశ్వరుడు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు కాబట్టి శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే చతుర్దశి శుక్రవారం రోజున ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవటం. ఈ నెల రోజులు కూడా ప్రతిరోజు లక్ష్మీ పూజ చేసుకోవటం, వాకిటికి తోరణం కట్టడం, పసుపురాజు గడపలకు బొట్లు పెట్టడం, ఎప్పుడు కూడా తెల్లవారుజామున లేచి స్నానం చేసి మొహాన బొట్టు పెట్టుకొని సూర్య నమస్కారం చేయటం, ఇవన్నీ ఎవరైతే చేస్తారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటారో వాళ్ళకి ఎటువంటి సమస్య అయినా సరే గాలిలో ఒక ఉడా ఒగుడాకు ఎగిరితే అది కింద పడేటప్పటికీ ఆ రూపం మారిపోయి పొడైపోతుంది, రూపం కూడా మంచి లేకుండా పోతుంది. అట్లాంటి మంచి ఫలితాలు పొందుతారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళ పరిస్థితి పూర్తిగా బాగాలేదు కాబట్టి తప్పనిసరిగా ఈశ్వరార్చన కనీసం ఈ నెల రోజుల్లో వచ్చే ప్రతి సోమవారం రోజైనా సరే ఈశ్వరాభిషేకం, ఈ నెల రోజుల్లో వచ్చే శుక్రవారం అమ్మవారి పూజ, శని వక్రించున్నాడు కాబట్టి ప్రతి శనివారం శనికి అభిషేకం, ఇవి చేసుకుంటూ ఎక్కడైనా సరే దొరికినటువంటి మారేడు దళం తీసుకొచ్చి ఈశ్వరుడికి ఇవ్వటం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క మూడు ఆకులు కలిసినటువంటి మారేడు దళం ఒక్కటి ఈశ్వరుడు శివలింగం మీద పెట్టినట్లయితే మూడు జన్మల పాపాలు నశించిపోతాయి. అందులో ఈ శ్రావణ మాసం అటువంటిది. కాబట్టి ముందు దైవారాధన, గ్రహ శాంతులు, మరి సత్యధర్మాల కట్టుబాటం ఇది చాలా అవసరం. ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్త పడి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా సరే మీ జాతకం చూపించుకుంటే మంచిది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.